కృష్ణప్రసాద్ స్విమ్మింగ్ పూల్ దగ్గర భూమి కోసం అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే భూమి మామయ్య అంటూ కేకలు పెడుతూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మెల్లగా అమ్మ భూమి, మెల్లగా, కింద పడిపోతావు, జాగ్రత్త అని కృష్ణప్రసాద్ జాగ్రత్త చెప్తూ ఉంటాడు. ఏంటమ్మా, నేను ఫోన్ చేస్తుంటే నువ్వు తీయట్లేదేంటి అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మామయ్య, నాకు ఉద్యోగం వచ్చేసింది మామయ్య, ఆయన నాకు ఉద్యోగం ఇచ్చేశారు మామయ్య, ఇదిగోండి అపాయింట్మెంట్ లెటర్. మాటి మాటికి ఫోన్ వస్తూ ఉంటే డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పి నేనే ఫోన్ని సైలెంట్లో పెట్టేశాను మామయ్య, ఆయన నాకు ఉద్యోగం ఇచ్చేశారు మామయ్య అని భూమి చెప్పడంతో, ఆయనంటే నా కొడుకు గగన్ నీకు ఉద్యోగం ఇచ్చేశాడమ్మా భూమి అని కేపీ ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును మామయ్య, నిజం మామయ్య అని భూమి చెప్పడంతో, అవునా నిజమా అని కేపీ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. కావాలంటే చూడండి మామయ్య, ఇదిగోండి అపాయింట్మెంట్ లెటర్ అని భూమి చూపిస్తూ ఉంటుంది. వెంటనే కేపీ భూమి చేతిలో ఉన్న అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి, ఏంటి మీరిద్దరూ అలా షాకింగ్గా ఏంటో పేపర్ చూస్తున్నారు, ఏమైంది అని వచ్చి అడుగుతూ ఉంటాడు. దాంతో కేపీ భూమి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. మిమ్మల్ని అడుగుతున్నది, దేని గురించి మాట్లాడుతున్నారు? భూమి, నీ చేతిలో ఆ పేపర్ ఏంటి అని చెర్రీ అడగటంతో భూమి సంతోషాన్ని ఆపుకోలేక ఎగ్జైట్మెంట్లో అపాయింట్మెంట్ లెటర్ అని చెప్పేస్తుంది. ఏంటి అపాయింట్మెంట్ లెటరా? ఎక్కడ ఉద్యోగం వచ్చింది నీకు? ఏది నన్ను చూడనివ్వు, ఇలా ఇవ్వు అని అడగటంతో ఇవ్వనని చెప్పలేక భూమి అపాయింట్మెంట్ లెటర్ని చెర్రీ చేతిలో పెట్టేస్తుంది. ఇక చెర్రీ చాలా షాకింగ్గా అపాయింట్మెంట్ లెటర్ని చూస్తూ ఉంటే భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు.